సార్ చెప్పండి, ఇప్పుడు కొత్త గవర్నమెంట్, నూతన గవర్నమెంట్ ఏర్పడింది కదా, ఎలా ఉండబోతుంది అసలు? ముఖ్యంగా చూస్తే ఇప్పుడు ఇక్కడ చాలామంది వర్కర్స్ ఉన్నారు కదా, వీళ్ళంతా ఎలా ఉంది? ఇసుక అనేది ఫ్రీ చేసామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు.
ఇప్పటికైతే చంద్రబాబు నాయుడు గారు ఇసుక వరకు ఫ్రీగానే అని అన్నారు. ఇప్పటికైతే ఇంకా అమల్లోకి రాలేదు. ఇక్కడ లేబరు ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చి పనులు లేక చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. కానీ ప్రభుత్వం కూటమి మంచి మెజారిటీతో ఏర్పడింది కాబట్టి ఈ బేల్దారుల్ని సహకరించి ఆలోచించి కథ ఆటో వాళ్ళకి వీళ్ళందరికీ సహాయాలు చేసినట్టు ఈ బేల్దారులకు కూడా ఏదో కనబెట్టి అంతో ఎంతో సాయం చేయాలని కోరుకుంటున్నారు సార్. వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి వస్తారు పనికి. ఒక రోజు ఉంటే రెండు రోజులు ఉండదు. వంద రూపాయలు ఛార్జీ అయింది ఉసుకలేక.
అంటే అన్న అట్లా కాదన్న, ఇప్పుడు ఏమవుతుందంటే మేము అసలు మొత్తం పాత స్టాక్ ఏదైతే ఉందో అన్ని అన్ని హెడ్ క్వార్టర్స్, జిల్లా హెడ్ క్వార్టర్స్ కప్ చెప్పేసాము, ఇసుక ఫ్రీ అని చెప్పేసి చెప్తున్నాం కదా, ఒక సేనరేజే కదా మీరు చెల్లిస్తుందని చెప్పేసి ట్రాన్స్పోర్ట్ ఛార్జీలుగా అంటున్నారు వాళ్ళు.
ఇది ఇప్పటికైతే ఇంకా అమల్లోకి రాలేదు సార్. వాళ్ళు చెబుతున్నారు కానీ ఇప్పటికైతే అది ఇంకా కాలేదు. వాళ్ళు అమల్లోనే పెట్టారు. అదైతే బాగానే ఉంటుంది, అందరికి వర్తించింది, బాగానే ఇబ్బంది లేదు, పనులు దొరుకుతాయి. అదండి.
అంటే మీకు ఏమైనా ఐడియా ఉందా గతంలో ఎంత ఉంటుంది, ఇవాళ ఎంత ఉంది టన్ను?
గతంలో ఆరేళ్ళు ఉంది ఒక ట్రక్ టాటర్ కొనాలంటే ఆరేళ్ళు ఉంది. ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంది, మామూలుగా వెయ్యి రూపాయలు పన్నెండు వందలు వచ్చేసింది మీకు అని చెబుతున్నారు. అది ఇంక నా చూడాలా ఎట్లా ఉంటుందో మరి. జీవో ఈ మధ్య కదా వదిలింది కాబట్టి ఆలోచించాలి అది. అది సార్.
ఎలా ఉంటుంది ఇప్పుడు Pawan Kalyan ఉప ముఖ్యమంత్రిగా ఇదే బాధ్యతలు స్వీకరించాడు కదా, అటు చూస్తే అంటే మొన్న గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గేటు కూడా దాకనివ్వన్నారు Pawan Kalyan, వాళ్ళు గెలిచి అసెంబ్లీకి అడుగు పెట్టాడు, ఎలా అనిపిస్తుంది?
సరే, వాళ్ళు గేటు కూడా దాటమంటే గేటు దాటుకునే కదా ఇరవై బద్దలు కొట్టుకొని ఇరవై సీట్లు వచ్చింది, మంచి మెజార్టీతో వచ్చింది. చూద్దాం, ఈ ప్రభుత్వం కూడా చేయాలి కదా. ఇప్పుడు ఏం చేయకుండా వాళ్ళ మీద వీళ్ళు లేకటం కరెక్ట్ కాదు. వాళ్ళు చేసేదారు, అందుకే ప్రజలు తీర్పిచ్చారు, పక్కకు పోయారు. వీళ్ళు ఎంత మాత్రం చేస్తారో వీళ్ళు కూడా చూస్తే ప్రభుత్వం మంచి కూటమి వచ్చింది ఏర్పడిందంటే బాగానే ఉంటుంది. లేదంటే వీళ్ళని కూడా తీసుకుపోయి ఆడే పెడతారు. అది. సరే.